నమస్కారం, Rudra Newsకు స్వాగతం. వారంతా చిన్ననాటి స్నేహితులు. కలిసిమెలిసి ఆటలాడుకుంటూ అల్లరి చేస్తూ చదువుకున్నారు. పెరిగి పెద్దయి ఎవరికి వారు జీవితాలలో స్థిరపడ్డారు. ఇంతలో అకస్మాత్తుగా తమతో చదివిన, ఆటలు ఆడిన, కలిసిమెలిసి ఉన్న చిన్ననాటి మిత్రుడు ప్రమాదవశాత్తు చెట్టుపై నుండి కింద పడి అకాల మృతి చెందాడన్న విషయం తెలిసి చలించిపోయారు. ఇక స్నేహితుడు లేడని, రాడని రోదించారు. ఎలాగైనా స్నేహితుని కుటుంబానికి అండగా నిలవాలని సంకల్పించుకొని బృందంగా ఏర్పడి చేయి చేయి కలిపి చేతనైనంత సహాయాన్ని అందించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా స్నేహితులంతా నగదును సేకరించి, సేకరించిన మొత్తాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసి మిత్రుడి భార్యకు అందజేసి నిజమైన స్నేహం స్నేహానికన్నా మిన్న లోకాన లేదు అనే సంకల్పాన్ని నెరవేర్చారు. వివరాల్లోకి వెళ్తే, కోహెడ మండల కేంద్రంలోని గురుకుల పాఠశాలలో 10వ తరగతి తమతో చదివిన చిగురుమామిడి మండలం రేకొండ గ్రామానికి చెందిన చెంచల సంపత్ 2000, 2001 విద్యా సంవత్సరపు బాల్యమిత్రులంతా కలిసి మృతుని ఆర్థిక పరిస్థితి తెలుసుకొని ఆ కుటుంబానికి సాయం చేయాలనే సంకల్పంతో 1 లక్ష రూపాయలను సేకరించి వారి ఇద్దరి ఆడబిడ్డల పేరు మీద పోస్టాఫీసులో ఫిక్స్ చేసి శుక్రవారం రోజున మృతుడు చెంచల సంపత్ కుటుంబ సభ్యులను పరామర్శించి బాండును అందజేసి నిజమైన కల్మషం లేని నికాసైన నిలువెత్తు ఆత్మీయ స్నేహంకు నిదర్శనంగా నిలిచారు. ఈ సందర్భంగా స్నేహితులు మాట్లాడుతూ, అన్యోన్యంగా కలిసిమెలిసి చదువుకొని ఆటలాడిన మంచి స్నేహితుణ్ణి కోల్పోవడం చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేస్తూ ఆవేదనకు గురయ్యారు. కోల్పోయిన స్నేహితుడి కుటుంబానికి స్నేహితులంతా మేము అండగా నిలిచి మా వంతుగా ఆదుకుంటామని స్నేహానికే ఊపిరిపోశారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల పూర్వ విద్యార్థులు ఎడ్ల రమేష్, కనకం రమేష్, ఆర్ కిషోర్, వేల్పుల మహేష్ బాబు, బందెల అజయ్, వేముల శ్రీనివాస్, మేకల సంపత్, మేకల అనిల్ తదితర మిత్రులు పాల్గొన్నారు.
అరే ఒరే అనుకునే స్నేహం మనది, మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా.
అరే ఒరే అనుకునే స్నేహం మనది, మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా.
అరే అన్న పదములో అనురాగం ఉంది,
ఒరే అన్న పదములో ఒకటై ఉన్నాము.
అరే అన్న పదములో అనురాగం ఉంది,
ఒరే అన్న పదములో ఒకటై ఉన్నాము.
పేరు పెట్టి పిలుచుకునే అవసరమేముంది. అరే ఒరే అనుకునే స్నేహం మనది, మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. అరే ఒరే అనుకునే స్నేహం మనది, మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. అరే నీవు పక్కనుంటే ప్రతిరోజు పండగే,
ఒరే నీవు పక్కనుంటే ప్రతి క్షణము ఆనందమే.
నువ్వు నేను వేరని అనుకోలేనురా,
నువ్వు నేను వేరైనా మనసొకటేరా.
కష్టమైన నష్టమైన విడిపోలేమురా,
నీ కష్టం నాదిరా, ఆనందం మనదిరా.
మనసు విప్పి చెప్పేది నీకే కదరా,
నా శ్రేయస్సు కోరేది నీవే కదరా.
స్నేహానికి వయసన్నది లేనే లేదురా,
అడ్డంకులు వచ్చినా చిగురించేనురా.
అరే ఒరే అనుకునే స్నేహం మనది, మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. అరే ఒరే అనుకునే స్నేహం మనది, మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా.
ఆనాటి రోజులు మళ్ళీ గుర్తొస్తుంటే,
ఆనాటి ఆటలు ఆ చెరువు గట్టులు,
బడికెళ్ళే దారిలో ప్రకృతి అందాలు,
ఉదయించే సూర్యుడు ఎగిరే ఆ పక్షులు,
శ్రీరామ నవమికి పానకమే పండుగరా.
కళ్ళ ముందు కదలాడే చిన్ననాటి జ్ఞాపకాలు,
అరే ఒరే అనుకునే ఆనందపు లోకం రా.
మనమే ఈ లోకానికి చిరునవ్వులం,
కాలంతో పని లేదు బాధలంటూ తెలియవు,
విహరించే పక్షులం స్నేహమనే మొక్కలం. అరే ఒరే అనుకునే స్నేహం మనది, మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. అరే ఒరే అనుకునే స్నేహం మనది, మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా. మన స్నేహానికి ఏ బంధం సాటి రాదురా.
अमर रहे चंचल संपत कुमार, अमर रहे। जय भीम, जय भीम। अमर रहे चंचल संपत कुमार, चंचल संपत कुमार अमर रहे। ఈరోజు ఎంతో దురదృష్టకర రోజు, దురదృష్టవంతమైన రోజు ఇలా. ఎందుకంటే మాతో పాటు చదువుకొని మా చిరకాల మిత్రుడైన చెంచల సంపత్ అకస్మాత్తుగా ప్రమాదవశాత్తు చనిపోవడం అనేది మాకెంతో హృదయ విదారకమైన సంఘటన. ఇది బాధ ఈరోజు మేము మాకు కానీ వారి యొక్క కుటుంబానికి కానీ తీర్చలేని బాధను అనేది కలగజేసింది. కానీ దేవుడు అంటూ ఉంటే ఆ కుటుంబానికి ఎంతో కొంత అండగా ఉండాలని, భవిష్యత్తులో మేము చిన్ననాటి మిత్రులుగా తన కుటుంబానికి మా వంతు సాయంగా కూడా ఆర్థిక సాయం అందజేయాలని చెప్పేసి అనే ఉద్దేశంతో మా 2001 10th batch గురుకుల కోహెడ సీనియర్స్, అదేవిధంగా మా జూనియర్స్ గ్రూప్ నుండి మొత్తంగా 1,00,000 రూపాయలు చెంచల సంపత్ కుమార్ మా మిత్రుడైన కుటుంబానికి ఆర్థిక సాయాన్ని అందజేయడానికి ఈరోజు ఇక్కడికి ఈ రకంగా రావడానికి మేము ఎంతో చింతిస్తున్నాం. ఎందుకంటే మాలో ఒకటిగా పెరిగి మాలో ఉండి ఎంతో నవ్విస్తూ ఎంతో మాతో కలివిడిగా ఉన్న మా మిత్రుడు ఈరోజు మేము కోల్పోవడం అనేది, అకస్మాత్తు కోల్పోవడం అనేది అది ఊహించని పరిణామం. కానీ మేమంటూ ఉన్నామని చెప్పి ఆ కుటుంబానికి భరోసా ఇస్తూ, ఇది ఇక్కడితో ఆగకుండా తన పిల్లలకు కూడా భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆదుకోవడానికి, వాళ్ళకి చేయూతను ఇవ్వడానికి మా 2001 2006 6th class batch, అదేవిధంగా మా seniors batch 7th class batch వాళ్ళు కూడా అందరం కూడా మేము సైతం అంటూ కూడా భవిష్యత్తులో కూడా వాళ్ళకి చేయూతను ఇవ్వడానికి ఎప్పుడూ ముందడుగు ముందడుగు వేస్తామని, వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని ఆ దేవుడు కలగజేయాలని, తన ఆత్మశాంతికి, చెంచల సంపత్ కుమార్ ఆత్మ శాంతికి ఆత్మ శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుడా, నువ్వంటూ ఉంటే దయచేసి ఇలాంటి విపత్కరమైన పరిస్థితులు మా మిత్రుల యొక్క కుటుంబాలు ఎవరైనా కూడా ఇలాంటి పరిస్థితులు కలగజేయొద్దని, ఈ రకంగా తీర్చలేని లోటుని, తీర్చలేని బాధను ఇవ్వద్దని దయచేసి దేవుడా నేను కోరుకుంటున్నా. కానీ ఆ కుటుంబానికి, నా మిత్రుడి యొక్క కుటుంబానికి మీ అందరం, మేము అంటూ అందరం ఎవరెవరైతే తల శాయశక్తుల వీలైనంతగా అందరు ఎవరైతే చేయగలిపారో వాళ్ళందరికీ శతకోటి వందనాలు. వాళ్ళకి పాదాభివందనం కూడా చేస్తున్నాం మేము. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా ఎలాంటి సమస్యలైనా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ కుటుంబానికి మేము తోడుగా ఉంటామని ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటున్నాం.
చెంచల సంపత్ కుమారు మా మిత్రుడు. చిన్నప్పటి నుంచి మేము కోహెడ గురుకుల హాస్టల్లో చదువుకున్నాము. మా నుండి దూరం కావడం మేము జీర్ణించుకోలేకపోతున్నాం. వాళ్ళ కుటుంబానికి మా మేరకు కొంత సహాయం చేయాలనుకున్నాము, చేశాము. అయితే ఇది ఏం చేసినా చాలా తక్కువనే. సంపతు దూరం కావడం మాకు తక్కువ కావచ్చు, కానీ వాళ్ళ కుటుంబానికి చాలా తీరని లోటు. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళ పిల్లలు, తల్లిదండ్రులు కూడా చాలా వయసు వృద్ధాప్యంలో ఉన్న పరిస్థితి ఉంది, నిరుపేదలు.
ఇటువంటి పరిస్థితి వస్తుందని ఎవరూ ఊహించలేదు. ఈ ఊహకందని పరిస్థితి సంపత్ మమ్మల్ని తీసుకుపోయినందుకు చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో సంపత్ కుటుంబానికి మా నుండి కానీ ఎలాంటి సహకారం అందించేదానికి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను కోరుకుంటున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ రకంగా వాళ్ళ వెంబడి అండదండలు ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ కుటుంబానికి మాకు తోచిన సహాయం కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
రేకొండ గ్రామానికి చెందిన చెంచల సంపత్ మా మిత్రుడు, <clears throat> మా తోటి మిత్రుడు. 1996 నుంచి 2001 వరకు మేము కోయడ గురుకుల పాఠశాలలో రెండో బ్యాచ్గా, రెండు బ్యాచ్లు ఒకటేసారి ప్రారంభమైనాయి. ఆడ కోయడ గురుకుల పాఠశాల రెండో బ్యాచ్గా ప్రారంభమైనాం మేము. అలాగే డిగ్రీలో కూడా కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఉంటూ స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టల్లో కంటిన్యూ అవ్వడం జరిగింది. మేము తల్లిదండ్రుల కంటే ఎక్కువ మిత్రులతోటే గడిపిన క్షణాలు. అందులో సంపత్ అందరితో అన్యోన్యంగా, ఏ ఫోటో మీద అయితే ఏ చిరునవ్వు ఉందో అదే ముఖం, చిరునవ్వు ముఖంతో ఉంటూ ఎవరితో ఎలాంటి విభేదాలు లేకుండా అందరితో సఖ్యంగా అన్యోన్యంగా మెలిగే ఒక మా మిత్రుణ్ణి కోల్పోవడం చాలా దురదృష్టకరం. ఇదే విధంగా మా బ్యాచ్లో ఇంతకుముందు కొమ్ముల బాబు గౌరవెల్లి, విజయ్ కొత్తపల్లి, ఈరోజు రేకొండలో సంపదను కోల్పోవడం మా బ్యాచ్, మా ఈ గురుకుల పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులకు తీరని లోటు ఇది. దీన్ని మేము చాలా తీవ్రంగా సంతప్త హృదయంతో మేము ఈ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, ఈరోజు ఆర్థిక భరోసాకు రాలే మేము, నైతిక భరోసాగా ఇక్కడికి వచ్చింది 10 మంది కావచ్చు, కానీ మా వెనుక మాతో చదువుకున్న పూర్వ విద్యార్థుల ఒక 500 విద్యార్థుల మంది బలంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. రేపు భవిష్యత్తులో సంపదకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పాప ఈమె. ఎలాంటి ఆపద వచ్చినా అన్ని వేళల్లా అన్ని రకాలుగా ఆదుకోనికి కానీ నైతికంగా ఏదైనా భరోసా ఇయ్యనికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఇలా మా మిత్రులను కోల్పోవడం చాలా దుఃఖిస్తున్నాము. ఈ కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ సంపత్ గారికి జోహార్లు అర్పిస్తున్నాము.
తమ్ముడు అకస్మాత్తుగా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. తోటి మిత్రులందరూ కూడా వాళ్ళ పిల్లలకు ఎంతో హెల్ప్ఫుల్ చేయాలని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళ బ్యాచ్మేట్స్ కానీ, వాళ్ళ సీనియర్స్ కానీ, జూనియర్స్ కానీ, సో పిల్లల పేరు మీద 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేసినందుకు వాళ్ళ అన్నగా మీ అందరికీ నేను ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా brother. Thank you, thank you very much. పిల్లల విషయంలో కూడా నాతో పాటు మీరు కూడా తోడుగా ఉండాలని ప్రతి విషయంలో, వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ, ఎందుకంటే ఒక సోదరుడు కోల్పోయాడు కాబట్టి సో ఆ బాధతోనే అందరూ కూడా కలిసి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రేమ ఆప్యాయతలు సంపత్ మీద ఎలాగైతే మీరు ఉంచారో వాళ్ళ పిల్లల మీద కూడా, మా కుటుంబం మీద కూడా సో అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you మిత్ర, మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.